సోదరి సహోదరులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి. వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాటలోకి వెళ్దామండి. యోహాను గారు రాసిన సువార్త, యోహాను గారు రాసిన సువార్త ఇరవై ఇరవయో వచనం, ఇరవయో అధ్యాయం తీశారండి. ఒకటో వచనం నుంచి. ఆదివారమున ఇంకను చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేనే మరియ పెందల కాడ సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీయబడి ఉండుట చూచెను.
ఇంకను చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేనే మరియ పెందలకడ సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీయబడినట్టు చూచెను. గనుక ఆమె పరిగెత్తుకొని సీమోను పేతురు నొద్దకును యేసు ప్రేమించిన ఆ మరి యొక్క శిష్యుని యొద్దకును వచ్చి ప్రభువును సమాధిలో నుండి ఎత్తుకొని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో ఎరుగమని చెప్పెను.
గనుక ఆమె పరిగెత్తుకుని పోయి సీమోను పేతురునొద్దకును యేసు ప్రేమించిన మరి ఒక శిష్యుని యొద్దకును వచ్చి ప్రభువును సమాధిలో నుండి ఎత్తుకొని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో ఎరుకమని చెప్పెను.
కాబట్టి పేతురును ఆ శిష్యుడును బయలుదేరి సమాధి యొద్దకు వచ్చిరి.
కాబట్టి పేతురును శిష్యుడును బయలుదేరి సమాధి యొద్దకు వచ్చిరి.
వారిద్దరును కూడి పరిగెత్తుచుండగా ఆ శిష్యుడు పేతురు కంటే త్వరగా పరిగెత్తి ముందుగా సమాధి యొద్దకు వచ్చి వంగి నారబట్టలు పడినట్టు చూచెను గాని అతడు సమాధిలో ప్రవేశింపలేదు.
వారిద్దరును కూడి పరిగెత్తుచుండగా ఆ శిష్యుడు పేతురు కంటే త్వరగా పరిగెత్తి ముందుగా సమాధి యొద్దకు వచ్చి వంగి నారబట్టలు పడి ఉండుట చూచెను గాని అతడు సమాధిలో ప్రవేశింపలేదు. అంతటా సీమోను పేతురు అతని వెంబడి వచ్చి సమాధిలో ప్రవేశించి నారబట్టలు పడి ఉండుట, ఆయన తల రోమాలు నారబట్టల యొద్ద ఉండగా వేరుగా ఒక చోట చుట్టుపెట్టి ఉండుటయు చూచెను.
నారబట్ట ఆయన తల నారబ వేరుగా ఒక చోట చుట్టుపెట్టి ఉండుటయు చూచెను. అప్పుడు మొదట సమాధి యొద్దకు వచ్చిన ఆ శిష్యుడు లోపలికి పోయి చూచి నమ్మెను.
అప్పుడు మొదట సమాధి యొద్దకు వచ్చిన శిష్యుడు లోపలికి పోయి చూచి నమ్మెను.
ఆయన మృతుల్లో నుండి లేచుట అగత్యమను లేఖనము వారింకను గ్రహింపరైరి.
ఆయన మృతుల నుండి లేచుట అగత్యమని లేఖనము వారింకనూ గ్రహింపరై.
అంతట శిష్యులు తమ వారి
అంతటా శిష్యులు తిరిగి తమ వారి యొద్దకు వెళ్ళిపోయి ప్రార్థన చేసుకున్నారు. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, అయా ఈ రాత్రి వేళ తండ్రి మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారుమనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం లేచి ఉన్నాడు.
అంశం ఏంటి? లేచి ఉన్నాడు. ఎవరు? యూదాగోత్రపు సింహం యేసుక్రీస్తు ప్రభువారు. ఈ త్యాగం గుర్తుందండి? యేసుక్రీస్తు ప్రభువారు చేసిన త్యాగం క్రైస్తవులకి గుర్తు ఉందా? ఆ త్యాగం గుర్తు ఉంటే ఈ రోజున మనుషులు ఎందుకు తప్పులు చేస్తారు? ఎందుకు రకరకాల విధాలుగా ఉంటారు? ఆ త్యాగం గుర్తులేదు. యేసుక్రీస్తు ప్రభువారు మనందరినీ ప్రేమించి ఈ లోకానికి వచ్చి సిలువలో ఆయన ప్రాణాన్ని పెట్టారు. సిలువలో ఆయన మూడు మేకుల మీద వేలాడారు. ఆయనను నలభై తొమ్మిది ఎన్ని ముప్పై తొమ్మిది దెబ్బలు కొట్టారు. ఎంత బాధ అనుభవించారండి యేసుక్రీస్తు ప్రభువారు. ఆ త్యాగం ఈ రోజున క్రైస్తవులకి గుర్తు ఉందా? ఆయన చనిపోయి మూడో రోజున ఆయన తిరిగి లేచి ఉన్నాడు. ఆయన లేచి ఉన్నాడు అనే ఈ విషయం, ఈ అంశం చాలా జాగ్రత్తగా వినాలండి.
తల్లి నిద్రపోతున్నాం.
చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే సాతాను క్రీస్తు మాట కానీ చెప్పేటప్పుడు సాతాను మిమ్మల్ని వినేయడం. పోకిరి మాటలు, పనికి మాలిన మాటలు, అక్కడ మాటలు, ఇక్కడ మాటలు అయితే ఆడు మిమ్మల్ని చక్కగా ఎన్నెత్తరు. దేవుని మాట వాక్యం కాడికి వచ్చేసరికి మిమ్మల్ని విననీయడు. మీ పక్కనే ఉండి మిమ్మల్ని జో కొడతారు. దేవుని వాక్యం చెప్పేటప్పుడే ఆవలింతలు వస్తాయి. దేవుని వాక్యం చెప్పేటప్పుడే నిద్ర వచ్చింది. దేవుని వాక్యం చెప్పేటప్పుడే ఫోన్లు వస్తాయి. దేవుని వాక్యం చెప్పేటప్పుడే ఎవరైనా పిలుస్తారు. దేవుని వాక్యం చెప్పేటప్పుడే అన్నీ వస్తుంటాయి అన్నమాట. ఎందుకనంటే వాక్యం వింటే, ఆ వాక్యం నీ హృదయంలో ఉంటే నువ్వు ఫలిస్తావు కనుక నీ వా ఆ వాక్యాన్ని నీ హృదయంలోకి వెళ్లకుండా అపవాది నిన్ను నా చేస్తాడనమాట. ఇది గ్రహించాలి క్రైస్తవులు. ఎన్ని సంవత్సరాలైనా మన బాప్తిస్మాలు తీసుకొని ఎన్ని సంవత్సరాలైనా, ఎన్ని సంవత్సరాల కూడికలకు వెళ్ళినా, ఎన్ని సంవత్సరాలు ఆదా ఆరాధన ఆదివారం ఆరాధనకి వెళ్ళినా, ఎన్ని సంవత్సరాలు మనం ఇది చేసినా కానీ ఎప్పటికప్పుడు కొత్త మనకి. ఏ విషయంలో అపవాది టార్గెట్ చేస్తుండో అన్నది ఇంతవరకు గ్రహ గ్రహించనే గ్రహించరు. ఇదిగో నాకు ఎందుకు ఇలా అవుతుంది, ఎందుకు నేను ఇలా అయిపోతున్నాను, ఎందుకు అని ఎప్పుడైనా గ్రహించావా? నీ దేహంలో అనారోగ్యం వస్తే ఒకసారి వచ్చింది, హాస్పిటల్కి వెళ్ళావు, మరలా రెండు రోజులు తగ్గింది, మరలా వచ్చింది, మరలా మూడు రోజులు తగ్గింది, మరలా వస్తుంది, మరలా వస్తుంది. ఏం చేస్తావు నువ్వు? పోనీలే, వస్తే వచ్చిందిలే, రానీలే, వస్తుందిలే, పోతుందిలే అనుకుంటావా? అనుకోవు. అసలు ఇది ఎందుకు వస్తుంది, అసలు ఇది ఎందుకు వస్తుంది, అసలు దీన్ని రాకుండా చేయాలి అని ఏం చేస్తావు నువ్వు? ప్రయత్నిస్తావు. కానీ మరి దేవుని యొద్దకు వచ్చినప్పుడు, కూడికలో కూర్చున్నప్పుడు, మీటింగ్స్ వెళ్ళినప్పుడు, ఆరాధనకు వెళ్ళినప్పుడు నీకు అస్తమానం ఎప్పుడు నిద్రే వస్తుందని అంటే, అస్తమానం నువ్వు వినలేకపోతున్నావంటే ఒక రోజా రెండు రోజులా? ఒక రోజా రెండు రోజులండి. ఎన్ని రోజులు బట్టి నువ్వు ఈ విధంగా ప్రవర్తిస్తున్నావు, ఈ విధంగా నీకు అవుతుంది అని అంటే అది నీ తప్పు కాదు. నీ పక్కన ఉండి ఒకడు ఏం చేస్తాడో నిన్ను జోకొడుతుండో, అది నువ్వు గ్రహించకుండా ఎప్పుడూ కూర్చోవటం, ఎప్పుడూ కుర్చీలో కూర్చోవటం. కొంతమంది చూడండి చైర్స్లో కూర్చొని నిద్రపోతారు, కొంతమంది కూర్చొని నిద్రపోతారు, కొంతమంది అసలు ఆ వాక్యం వినటమే అనేది ఇష్టం లేకుండా పోతుంది. ఇవన్నీ ఏంటంటే అపవాది చేస్తున్న టార్గెట్. ప్రతి ఒక్కరూ వాక్యం చాలా విలువైనది, చాలా ప్రాముఖ్యమైనది. వాక్యం నిన్ను బ్రతికిస్తుంది, నీకు నెమ్మదిస్తుంది, నిన్ను కాపాడుతుంది. అది నువ్వు గమనించుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు తిరిగి లేచి ఉన్నాడు. ఆయన లేచిన ఆ సందర్భంలో ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క విధంగా రాశారు. అంటే ఒక వ్యక్తి ఒక చాటకు వెళ్ళినప్పుడు అతనుకు తెలిసిన విషయం అతను రాశాడు. ఎవరో మత్తయి గారు. లోకాగా మార్క్ గారు రాసి తెలిసింది మార్క్ గారికి రాసి ఆయన రాశాడు. లోకా గారు తెలిసింది ఆయన రాశాడు. యోహాను గారికి తెలిసింది ఆయన రాశాడు. ఇప్పుడు ఇవన్నీ చూస్తే ఒక ఆశ్చర్యం అనేది కలుగుతుంది. సువార్తలు ఎప్పుడైనా చదివారా? ఆశ్చర్యం కలుగుతుంది. ఆయన లేచి ఉన్నప్పుడు ఆయన లెగుస్తాడు లెగుస్తాడు అని ఎవరు గమనించారు? ఎన్ని వేల మంది అండి. ఒకసారి ఆలోచించండి. ఇలాంటి సువార్త అనేది, ఇలాంటి వాక్యం అనేది మీటింగ్స్లో కానీ ఆరాధనలో కూడికల్లో చెబితే ఆశ్చర్యం మామూలుగా ఉండదన్నమాట. ఎందుకంటే దేవుని వాక్యం అంతా బలమైనది, అంత పవర్ ఉన్నది. చెప్పేవాళ్ళు ఏమీ లేదు, ఊదేవాళ్ళు ఏమీ లేదు, ఊదేవాళ్ళు ఏమీ లేదు, చెప్పేవాళ్ళు ఏమీ లేదు.
వినేవాళ్ళు.
ఊదిస్తున్నది, చెప్పిస్తున్నది ఆయన శక్తి, ఆయన గొప్పదనం. మత్తయి సువార్త పదో అధ్యాయం ఇరవయో వచనం, మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నాడే కానీ మాట్లాడేవారు మీరు కాదు. చెబుతున్నామా అని అంటే అది దేవుని మాట. వింటున్నావో లేదో అది నువ్వు నువ్వు పరీక్షించుకో. ఎందుకంటే నువ్వు వినకపోతే నరకానికి వెళ్ళిపోతావు. ఎందుకంటే వినకపోతే నువ్వు వాక్యానుసారంగా నడవలేవు కదా. వింటే పరలోకానికి చేరతావు. ఎంతమంది అండి, ఎంతమంది, ఎన్ని వేల మంది, ఐదు వేల మంది పురుషులే ఆ రొట్టెలో చేప ముక్కలో రొట్టెలు తిన్నారంటే ఇంకా స్త్రీలు ఎంతమంది, పిల్లలు ఎంతమంది ఉంటారు? మొత్తం కలిపి సుమారు వెయ్యి మంది పైన ఉంటారు. వెయ్యి అంటే వెయ్యి కాదండి, పదివేల మంది, సారీ అండి, పదివేల మంది సుమారు ఉంటారు. ఐదు వేల మంది పురుషులేనంటే పిల్లలు మొగ ఇంకా వీళ్ళందరూ ఎంతమంది ఉండాలి? అంతమందికి ఆయన ఆహారం పెట్టిండు, ఎంతో మందిని స్వస్థపరిచిండు. సిలువ వేసేటప్పుడు ఎవరన్నా ఉండారా? తర్వాత తిరిగి లేచేటప్పుడు ఇదిగో నేను పలానా రోజున లెగుస్తాను అని చెప్పి ఉన్నారు ముందే. అప్పుడు ఎవరన్నా ఉన్నారా? కొంతమంది భక్తి కలిగిన స్త్రీలు, భక్తి ఎక్కువ ఎవరికి ఉంటుంది? ఎవరికి ఉంటుంది? స్త్రీకే ఎక్కువగా ఉంటుంది. అందుకనే స్త్రీనే టార్గెట్ చేస్తారు అపవాది. స్త్రీనే ఎక్కువగా భక్తిగా ఉంటుంది. ఎక్కడైనా చూడండి, కూడికల్లో కానీ మీటింగ్స్లో కానీ ఆరాధనలో కానీ ఎక్కువ ఎవరికి ఎవరు కనపడతారు? స్త్రీలే కనపడతారు. ఎక్కువ తప్పులు చేసేది కూడా ఎవరో స్త్రీలే చేస్తారు. ఎక్కువ పడిపోయేది అంటే లోకాశల్లో పడిపోయేది ఎవరో స్త్రీలే పడిపోతారు. నువ్వెంత భక్తిగా అయితే ఉంటావో, దేవుళ్ళు ఎంత ఇదిగా ఉంటావో, నిన్ను అపవాది అంత టార్గెట్ చేస్తారు, నిన్ను అంతగా టార్గెట్ చేస్తారు. ఎంతగో నీతిగా ఉన్న వారే చాలామంది ఇదైపోయారు. పురుషుణ్ణి పడేయాలంటే ఎవరిని వాడతారు? ఎవరినైనా ఒక పురుషుణ్ణి పడేయాలంటే ఎవరిని వాడతారు? సాతాను. స్త్రీనే వాడతారు. బైబిల్ గ్రంథంలో చాలా మంది ఉన్నారట. ఎవరో దావీదు గారు ఉన్నారు, సంసోన్ గారు ఉన్నారు, ఇంకా చాలా మంది ఉన్నారు. కానీ ఈ రోజున ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి, యేసు క్రీస్తు ప్రభువారు తిరిగి లేచినప్పుడు ఆ భక్తి వాళ్ళ విధానం చూడండి. అక్కడ ఎవరెవరు కనపడుతున్నారు, అక్కడికి వెళ్ళిన వాడు వారు ఎవరెవరు కనపడుతున్నారు అని అంటే ఒక్కొక్క సందర్భంలో చాలా మంది కనపడతారు. మరియా, మగ్దలేని మరియా, ఇంకా తర్వాత చాలా మంది ఉంటారు. వీళ్ళందరూ కూడా ఆయన లేచి ఉన్నాడు అని స్త్రీలు వాళ్ళు వెళ్ళారు, జ్ఞాపకం ఉంచుకున్నారు, గుర్తు పెట్టుకున్నారు. ఈ రోజున కుటుంబ ప్రార్థన పెట్టుకోవాలి, నేను దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అనే ప్రతిరోజు కూడిక జరుగుతుంది పెట్టుకోవాలనే ఆలోచన ఉందా? ఉండదు. ఆదివారం వచ్చింది పెందరకాడ సమయానికి ప్రార్థన పోవాలి అనే ఆలోచన ఉందా? ఉండదు. ఇదిగో పలానా చాట కూడిక పెడుతున్నారు వెళ్ళాలి అనే ఆలోచన ఉంటుందా? ఉండదు.
నీకు గుర్తుంటేగా, నీ ఆలోచనలో దేవుడు ఉంటేగా, యేసుక్రీస్తు ప్రభువారు ఉంటేగా, నీలో నీ ఆలోచనలో నీ తలంపుల్లో ఉంటే కదా. ఉంటే నీకు అన్నీ గుర్తొస్తాయి. ఏం గుర్తొస్తాయి? దేవుని పనులు, దేవుని విషయాల మీద గుర్తొస్తాయి. అదే నువ్వు లోకానుసారంగా లోకాశలతో నువ్వు ఉన్నప్పుడు అన్ని లోకమైన అన్ని లోకంలోనే వస్తాయి అన్నీ నీకు. ఏ చీర కొనాలి, ఏ షర్టు కొనాలి, ఏ ప్యాంటు కొనాలి, వాటిని ఎలా కుట్టించాలి, ఎలా వేసుకోవాలి, ఎలా రెడీ అవ్వాలి, ఏ విధంగా ఉండాలి, ఇలాంటివన్నీ నీకు లోక సంబంధమైనవి వస్తాయి. ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళకూడదు, వెళ్ళకూడదు అనేది రాదు, వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి, ఇలాంటివన్నీ నీ బ్రతుకులో ఎప్పుడైనా ప్రతి ఒక్కరూ గమనించుకోండి. ఎప్పుడైనా కానీ నువ్వు సమయానికి ఆరాధనకి వెళ్ళావా, కూడికి వెళ్ళావా? ఈ రోజున చూడండి, చాలా మందిని మరిచిపోయారు. ఆ స్త్రీలు చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడు లెగుస్తారని చెప్పారు? పెందల కాడనే తెల్లారుజామున లేస్తానని, పెందల కాడనే లేస్తానని చెప్పారు. అప్పుడే బయలుదేరి వెళ్ళి చూశారు. అలా ఆసక్తి చూడండి, ఆయన లేచి ఉన్నాడు అని ఆడికి వెళ్ళిన తర్వాత వారు ఏం చేశారు? చూశారు. చూస్తే అందులో అక్కడ ప్రభు ఉన్నాడా? లేడు. లేకపోయేసరికి ఆమె అక్కడున్న ఆమె ఎవరో మరియా పెన్ అసలు పరుగు పరుగున పరుగు పరుగున వచ్చి ప్రభువుని ఎవరో ఎత్తుకెళ్ళిపోయారు, ప్రభువు లేడు అని ఆ ప్రేమ ఇష్టం చూడండి, అసలు ఎత్తుకెళ్ళిపోయారు అని అని ఎవరు చెబుతున్నావా? సీమోను పేతురుకు, తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు ప్రేమించిన శిష్యులు, వీళ్ళిద్దరికీ చెప్పినప్పుడు పేతురు గారు అన్ని విషయాల్లో కొంచెం ఆయన ఆసక్తి కలిగి ముందుగా ఉంటాడు. అందుకని అపవాది ఆయన్ని ముందుగా టార్గెట్ చేసాడు. ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. ఆయన వెళ్ళి చూసినప్పుడు, ఆయన లోపలికి వెళ్ళి చూసినప్పుడు ఆయన వస్త్రాలు తప్ప ఆయన లేడు. ఆ తర్వాత ఈ అధ్యాయం మొత్తం చదువుకుంటూ వస్తే ఆ తర్వాత ఆమె వేడవటం, యేసుక్రీస్తు ప్రభు రావటం, తర్వాత ఎందుకు ఏడుస్తున్నావు అమ్మ అని అడగటం, తర్వాత రబ్బీ అనగా ఏంటి అర్థం? బోధకుడా అని అర్థం. అయ్యా మా ప్రభుని ఎవరో ఎత్తుకెళ్ళిపోయారు అని చెప్పటం, అమ్మా నేనేనని యేసుక్రీస్తు ప్రభు చెప్పటం, తర్వాత ఆమె ప్రభువాని దగ్గరకు రాబోయేసరికి మరియా ఇక నన్ను ముట్టుకోవద్దు, నేను ఇంకా ప్రభు దగ్గరకు వెళ్ళలేదు అని యేసుక్రీస్తు ప్రభువారు చెబుతారు. ఆ తర్వాత శిష్యులకు కనపడటం, తర్వాత వాళ్ళను బలపరచటం, తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు తిరిగి తండ్రి యొద్దకు వెళ్ళారు. ఆయన లేచారు, తిరిగి తండ్రి యొద్దకు వెళ్ళారు. అలా ఆయన లేచిన తర్వాత చెప్పిన విషయాలు చాలా విషయాలు. యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడైతే ఆయన సిలువేశారో, చనిపోయారో, సమాధి చేశారో, వీళ్ళ పరిస్థితి ఏమైపోయింది? ఏమైపోయింది?
మళ్ళీ లోక సంబంధంగా వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు ఎక్కడికి వెళ్ళిపోయారు? ఏదైతే పాత జీవితం ఉందో, చేపలు పట్టుకున్నారో వాళ్ళ వృత్తిలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోవటమే కాకుండా ఇక నడిపించి ఆయన ఎవరు ఉన్నారు, గద్దించి ఆయన ఎవరుండారు, శిక్షించి ఆయన ఎవరుండారు, చెప్పి ఆయన ఎవరుండారు, ఎవరు లేరు కదా. వాళ్ళ ఇష్టానుసారమే. పేతురు గారు ఎలా ఉంటాడో తెలుసండి, వస్త్రహీనుడై ఉంటాడు. అంటే వస్త్రాలు లేకుండా ఉండ పేతురు గారు చేపలు పట్టే సమయాల్లో యేసుక్రీస్తు ప్రభువారు ఎదురుగున్నప్పుడు ఎవరు అక్కడ ఉంది అని అంటే ఆయన ఆయన ప్రేమించిన శిష్యుడు ఆయన యేసు అనగానే యేసు అనగానే ఏం చేసిండు? భయం వచ్చింది. వెంటనే అది వేసుకొని గబుక్కున ఏడ దూకుతురు? సముద్రంలో దూకుతురు. అంటే యేసుక్రీస్తు ప్రభువారితో సహవాసం నిత్యం ఉంటేనే నువ్వు ఆ దేవుల్లో ఉంటావు. ఆయనతో సహవాసం కానీ నీకు లేకపోతే నువ్వే ఆడికి వెళ్ళిపోతావు? లోకానికి వెళ్ళిపోతావు. అంటే నిత్యం నువ్వు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి, వాక్యం చదవాలి, ప్రవర్తన కాపాడుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నప్పుడు వీళ్ళు ఆయన వెంటే ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన లేనప్పుడు, ఆయన లేచిన తర్వాత ఆయన అంటే ఆయన చనిపోయిండు అని వీళ్ళు ఏం చేశారు? మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయారు. అప్పుడు ప్రభువారు వచ్చి ఏం చేశారు? వాళ్ళనే తొడకు చెప్పారు, బలపరిచారు. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు ప్రతి ఒక్కరిని చూస్తూ ఉన్నారు. ఆ దేవుని పట్ల నీ ఆసక్తి ఎలా ఉంది? ఆ నీకు ఇచ్చిన దేవుడు నీకు ఇచ్చిన ఆయుష్కాలం సగం అయిపోయింది, ఇంకెంత ఉంది? కొంతకాలమే కా. ఈ కొంతకాలం అయినా నువ్వు క్రీస్తు కొరకు బ్రతుకు. నువ్వు అసలు దేవుని కొరకు బ్రతికినప్పుడు, దేవునిలో ఉన్నప్పుడు ఆనందం, సంతోషం ఎలా ఉంటుందో తెలుసండి, చెప్పలేనంత ఆనందంగా ఉంటుంది. నీకు శ్రమలు వచ్చినా, బాధలు వచ్చినా, నిందలు వచ్చినా, ఏ వచ్చినా కానీ అవన్నీ కూడా నేను దేవుని పని చేస్తున్నానే, ఎన్ని వచ్చినా కానీ నాకు ఆనందమే అనిపిస్తుంది. అసలు అసలైన సంతోషం నువ్వు ఈ లోకం విడిచినప్పుడు పరలోకంలో ఉంటుంది. అందుకొరకే ప్రతి ఒక్కరూ కూడా లోకంలో సిద్ధపడి ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారు తిరిగి లేచారు. ఎవరి కోసం? మన కోసం. ఎందుకు లేచారు? ఆయన తిరిగి లేస్తేనే పునరుద్ధానం, ఆయన లెగిస్తేనే మనలను లేపటం, మనం లెగుస్తాం. అందుకని ఆయన మరణాన్ని ఏం చేశారు? జయించారు. మరణపు ముళ్ళును ఏం చేశారు? విరిచేశారు. ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచి మరణ విజయుడు, మరణ విజయుడు, విజయం గెలిచిండు. మరణం మీద విజయాన్ని గెలిచిండు ఆయన. మరణాన్ని ఏం చేసిండు ఆయన? మరణాన్ని జయించి విజయం సాధించిండు యేసుక్రీస్తు ప్రభువారు. ఎందుకని ఇప్పుడు మనందరికి ఏముంది? పునరుద్ధానం ఉంది.
అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, మనకు ఆధారం యేసుక్రీస్తు ప్రభువారు, మన కాపాడేది యేసుక్రీస్తు ప్రభువారు, మన రక్షించేది యేసుక్రీస్తు ప్రభువారు, పరలోకం చేర్చేది యేసుక్రీస్తు ప్రభువారు. అందుకని ప్రతి ఒక్కరు ఎవరు నశించి నరకానికి వెళ్ళిపోకూడదు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో ఆయన మరణించారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినట్టు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడిన తండ్రిని దేవునికి కృతజ్ఞత చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ.